కోర్టులో మీకు రిలీఫ్ రాలేదు. మరి ఇప్పుడు ఏ లోకస్ స్టాండ్ దాని మీద
అతని పేరు మా పేరు తీసేసి అతని ఒక్కరిని ఒక పది ఎకరాలలో ఉంది మేడం. మా పేరు ఆన్లైన్ ఎక్కేయలేదు మేడం. పది ఎకరాలు వేరే అతను ఉన్నాడు మేడం. ఒకటే పది ఎకరాలు కొన్నాడు మేడం. మా వేరే పెద్ద వాళ్ళ మాది ఒక పది ఎకరాలు ఉంది. అయితే అతను చిన్నగా చేసుకుంటూ చేసుకుంటూ మా దాన్ని కూడా గుత్తకేసుకొని ఒక త్రీ ఇయర్స్ దాన్ని కబ్జా చేసుకొని మమ్మల్ని కూడా రానియడం లేదు మేడం ఇప్పుడు ప్రజెంట్. అయితే అప్పుడు మాది కూడా ఆన్లైన్లో ఉండేది మేడం. అతనిది అతను తీసేసి అతను
అంటే వీళ్ళకి ఇంకా మీరు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చెప్తున్నారు సార్, క్రాప్ లోన్ మీరు చేసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చు అంటున్నారు సార్. ఒకసారి పరిశ్రమ అక్కడ పెట్టిన తర్వాత నాన్ అగ్రికల్చర్ అయిన తర్వాత మనకు పంట రుణం ఎట్లా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది సార్? ఇట్లా మధ్యవర్తులు ప్రజలు చాలా ఐదు లక్షలు మాత్రమే ఇస్తున్నారు సార్.
వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా?
చెయ్యరు అని అంటారు.
చేయలేదు మేడం.
చేస్తారు అంటే తిరిగారు.
చెప్పినాం, తిరిగినాం అంటే చేయలేదు.
మరి అది చెప్పాలి కదండి. ఇప్పుడు అడిగితే మీరు వెళ్ళలేదు అని అంటున్నారు.
తిరిగినాము, చేయలేదు, చేస్తాం నిదానంగా అంటే ఎప్పుడో మనం బ్యాంకులో అప్పు కూడా తీసుకున్నాం మేడం.
శ్రీరాధాకి మాట్లాడము. S C corporation, E D S C corporation,
J D Yamaraj.
E D S C corporation.
Sir రాసి ఆర్ఏ వాళ్ళకి చెప్పారు, ఇది క్లియర్ చేయండి. ఆర్ఏ సార్ వచ్చి పదివేలు కట్టు, నువ్వు నేను క్లియర్ చేస్తాను నాకు.
భూమి అంతే ఉంటే తహసీల్దార్ ఏం చేస్తాడు?
అయినా నేను ఎగ్జిక్యూటివ్లో మళ్ళీ నేను
భూమి ఏమన్నా తయారు చేసిస్తాడా తహసీల్దార్?
మున్సిపల్ కమిషనర్ కర్నూలు.
వేరే వాళ్ళంతా కలిసిందా?
D P O గారు.
ఉన్నారు, మీకు కొలిచి ఆన్లైన్ లో లేదా? మరి ఏమంటే లోకల్ గా ఆర్డీఓ
రెండు మూడు సార్లు పోయినమ్మా సార్లు.
అదే రామలక్ష్మి గారు ఉన్నప్పుడు కలిసారంట, మిమ్మల్ని కలవలేదు. ఈయన పేరు గిడ్డయ్య శెట్టి. గిడ్డి. ఆ, ఆలూరు తహసీల్దార్ వినట్లేదు, పాత ఆర్డీఓ గారు ఉన్నప్పుడు చెప్పారు అంటున్నారు.
మన దగ్గర ప్రజెంట్
ఇది మీ కేసు తెలుసా ఇది?
మరి ఒకసారి చూడండి అమ్మా, డిఎల్ఎస్సీలో పెండింగ్ పెండింగ్ ఏమో తీసుకో.